మీకు మీకు పదవులు వచ్చాయి, కార్యకర్తలకు ఎప్పుడు పదవులు వస్తాయి? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కార్యకర్తలు ఎప్పుడు సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ దీని మీద కాన్సన్ట్రేట్ చేయడం. నలుగురు ఐదుగురు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఓ నలుగురు ఎంపీలు గెలుస్తారు. కింది స్థాయి వాడు సర్పంచ్ కావద్దా, ఎంపీటీసీ కావద్దా? ఎంత సీరియస్ గా ఉంది మీ పార్టీ? ఎంపీటీసీ జడ్పీటీసీ కోసం మీరు ఏమైనా ఖర్చు పెడుతున్నారా రూపాయన్నా? మీ భారతీయ జనతా పార్టీ ఇన్ని సంవత్సరాలు ఉంది కదా, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎన్ని జడ్పీ చైర్మన్లు కొడతారు రేపు? ముప్పై రెండింటిలో ఒక్కటన్నా కొట్టగలరా చెప్పండి? సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోవాలి, ఎంపీలు అయిపోవాలి, పెద్ద నేతలంతా ఏసీ ఆఫీసులో హైదరాబాద్ లో రూముల్లో కూర్చోవాలి. గ్రాస్ రూట్ లెవెల్లో మాత్రం పార్టీ పెరగకూడదు. గ్రాస్ రూట్ లో కార్యకర్త అన్నవాడు అక్కడనే ఉండాలి. బీఆర్ఎస్ కార్యకర్త బాగుపడాలి, బాగుపడ్డారు పది సంవత్సరాల అధికారంలో. కాంగ్రెస్ కార్యకర్తలు అధికారంలో ఉన్నారు, వాళ్ళు బాగుపడ్డారు. ఇంతకుముందు ఉన్న టీడీపీ వాళ్ళు బాగుపడ్డారు. చచ్చి చెడిందంతా కూడా బీజేపీ కార్యకర్త. వాడు ఎకనామిక్ స్టేటస్ చేంజ్ కాలేదు, సోషల్ స్టేటస్ చేంజ్ కాలేదు. కరెక్ట్ గా అధికారంలోకి వచ్చే సమయానికి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంతో పార్టీకు పొత్తుకెళ్లారు. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ తో పూర్తిగా మ్యాచ్ ఫిక్సింగ్ అని వచ్చి ఒంటరిగా పోటీ చేస్తే ఒక సీట్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో గదే మళ్ళా మళ్ళా మ్యాచ్ ఫిక్సింగ్ అనే వచ్చింది. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా షిఫ్ట్ అయింది. సరే సరైన సమయంలో బండి సంజయ్ షిఫ్ట్ చేశారు. లోకల్.